ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Manthu Sailaja vlogs. మరి ఈరోజు వీడియోలో అయితే మా యొక్క పూజ గదిని మీ అందరికీ చూపించాలనుకుంటూ ఉన్నానండి. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్నారు, ప్లీజ్ దయచేసి అలానే సపోర్ట్ చేయండి. Please do watch my videos, subscribe చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, ఇక్కడ కనిపిస్తున్నటువంటి పూజ గది మా ఇంటి పూజ గది అండి. నేను ఇలానే పూజ గదిని ఎప్పుడూ కళకళలాడుతూ ఉంచుకుంటాను. ఇక్కడ చూసినట్లయితే అమ్మవారి దీపం, కామాక్షి అమ్మవారి దీపాన్ని వెలిగించుకున్నానండి. నేను నిత్య దీపారాధన చేసుకుంటానండి. ఉదయము సాయంకాలము రెండు పూటల నిత్య దీపారాధన చేసుకుంటాను. అమ్మవారి దీపాన్ని, కామాక్షి అమ్మవారి దీపాన్ని అయితే ప్రతినిత్యము వెలిగిస్తాను. అలాగే మీరు ఇక్కడ చూస్తున్నట్లయితే అష్టలక్ష్మి కుబేర దీపం అండి. ఈ దీపాన్ని ఉత్తర దిక్కున కానీ వెలిగించి పెట్టుకున్నట్లయితే ఇంట్లో ధనమునకు లోటు లేదని, లోటు ఉండదని చెబుతారండి. అందుకే నేను ప్రతిరోజు అమ్మవారి కామాక్షమ్మ దీపంతో పాటు పొద్దున సాయంకాలం రెండు పూటల ఈ కుబేర దీపాన్ని కూడా వెలిగించుకుంటానండి. మామూలుగా కుబేర కుంకుమని దొరుకుతుందండి, పచ్చ రంగులో ఉంటుంది. ఆ కుంకాన్ని ఒత్తి యొక్క మొదటి భాగంలో కొంచెం తడిమి దీపాన్ని వెలిగించినట్లయితే ఆ కుబేరునికి చాలా ఇష్టమటండి. అందుకని నేను ఈ దీపాన్ని వెలిగించుకుంటూ ఉంటానండి. మామూలుగా సోమవారము, బుధవారము వేళలలో కామాక్షి అమ్మవారి దీపము, అలాగే కుబేర దీపాన్ని వెలిగించుకుంటూ ఉంటాను. మంగళవారము మిగతా వారాల్లో అన్ని దీపాలను వెలిగిస్తానండి. ఇక్కడ చూసినట్లయితే లక్ష్మీదేవి ఫోటో అండి. పెళ్ళి అయిన తర్వాత మా పుట్టింటి నుంచి నేను తెచ్చుకున్నటువంటి ఫోటో అండి. ఇక్కడ విఘ్నేశ్వరుడు సరస్వతి లక్ష్మీదేవితో కలిసినటువంటి ఫోటో అండి. అలాగే శివుడు పార్వతి అండి. ఈ శివుడు పార్వతి ఫోటో నాకు చాలా ఇష్టం అండి. నేను అన్ని మాసాలలో కల్లా కార్తీక మాసంలో నేను నిష్టగా పూజ చేసుకుంటానండి. నాకు చాలా ఇష్టం కార్తీక మాసము అంటే. తరువాత ఇక్కడ చూసినట్లయితే రాముల వారి ఫోటో అండి. సీతా సమేత రామ, ఆనందరామ, అయోధ్య రామ పట్టాభిషేకం జరుగుతున్నటువంటి ఫోటో అండి. ఇలా మామూలుగా పట్టాభిషేకము జరుగుతున్న రాముల వారి ఫోటో ఇంట్లో ఉంటే చాలా మంచిదని చెబుతూ ఉంటారండి. అందుకే నేను ఈ ఫోటోని తెచ్చుకున్నాను. ఇక్కడ చూసినట్లయితే విజయవాడ కనకదుర్గమ్మ తల్లి అండి. ఒకసారి నేను మా వారు విజయవాడకు వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకొని వస్తూ వస్తూ నేను అమ్మవారి ఫోటోని తెచ్చుకున్నాను. అప్పటి నుంచి ఆమెను పూజ గదిలో పెట్టి పూజించుకుంటూ ఉంటానండి. నాకు ఒక దేవుడని కాదండి, అందరి దేవతల కటాక్షము మనపై ఎల్లప్పుడూ ఉండాలి కదండి. కాబట్టి నేను అందరి దేవుళ్ళని పూజిస్తూ ఉంటానండి. అందుకని నాకు సకల దేవతల పైన బాగా ఇష్టం ఉంటుందండి. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే లక్ష్మీదేవికి ఇటుపక్క కలియుగ సాక్షాత్ దైవమైనటువంటి మా ఇంటి ఇలవేల్పు శ్రీ వెంకటేశ్వర స్వామి, పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి ఫోటోని పెట్టున్నానండి. అదేవిధంగా ఇటు చూసినట్లయితే సాయిబాబా ఫోటో. నాకు బాబా అన్నా కూడా చాలా ఇష్టం అండి. పెళ్ళికి ముందు కూడా నేను బాబాని బాగా ఆరాధించేదాన్ని. ఇప్పుడు కూడా నాకు బాబా అంటే చాలా ఇష్టం అండి. అందరి దేవుళ్ళ యొక్క అనుగ్రహం మనపై ఉండాలి కదండి. అందుకే సకల దేవతలకు నేను పూజ చేస్తూ ఉంటానండి. అక్కడ చూసినట్లయితే లక్ష్మీ అమ్మవారు కనిపిస్తున్నారు కదండి. ఆ తల్లికి నేను నిత్యము పూజ చేసుకుంటూ ఉంటానండి. ఆమెకి ఇష్టమైనటువంటి పసుపు కుంకుమను ఆమెకు ఇరుప్రక్కలా ఉంచాను చూడండి, మీకు కనిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా ఆ లక్ష్మీదేవి యొక్క ఆ మెడలో చిట్టి గాజుల దండ వేశానండి. ఆమెకు చిట్టి గాజుల దండ అంటే చాలా ఇష్టమటండి. అందుకనే మూడు వర్ణాలలో ఉన్నటువంటి గాజులు ఎరుపు, పసుపు, పచ్చ ఆ మూడింటిని కలిపి దండగా కుట్టి ఆమెకు మెడలో వేశానండి. ఆ తల్లికి చూడడానికి ఎంత చక్కగా ఉందో ఆ తల్లి. తరువాత ఆమెకు ఇరుప్రక్కల ఏనుగులు ఉన్నాయండి. అలా ఏనుగులు గీంకారం చేస్తూ తొండమును అలా పైకి ఎత్తి ఉంచినటువంటి ఫోటో ఉన్నా కూడా మన ఇంట్లో చాలా మంచిదని చెబుతారండి. ఎందుకంటే ఏనుగు యొక్క కుంభస్థలము అనేది లక్ష్మీ నివాస స్థలంగా చెబుతారండి. ఆమెకు అది నివాస స్థలమట. అందుకని ఏనుగులంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమట. అందుకని ఇరుప్రక్కల నేను రెండు ఏనుగులను ఉంచానండి. అదేవిధంగా లక్ష్మీదేవి అమ్మవారి పక్కన అన్నపూర్ణాదేవిని ఉంచానండి. ఎందుకంటే మనకు మూడు పూటల అన్నము దొరకాలంటే ఆ తల్లి యొక్క కటాక్షము మనకు ఎల్లవేళలా ఉండాలండి. అందుకనే నేను అన్నపూర్ణాదేవిని కూడా నిత్యం పూజించుకుంటూ ఉంటానండి. అటు చూసినట్లయితే అమ్మవారికి దగ్గరగా ఒక చిన్న గిన్నెలో పసుపు కొమ్ములను, తర్వాత కొంచెము డబ్బులను, తర్వాత గవ్వలు, చిట్టి గాజులు, తామర గింజలు, ఆమెకు ఇష్టమైనటువంటి కొన్ని వస్తువులను నేను అందులో వేసి అమ్మవారికి దగ్గరగా ఉంచానండి. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే లక్ష్మీ కుంచము అండి. లక్ష్మీ కుంచము ఇంట్లో పెట్టుకుంటే, పూజ గదిలో పెట్టుకుంటే చాలా మంచిదని చెబుతారండి లక్ష్మీ కుబేర కుంచము. నేను ప్రతి 2 వారాలకు ఒకసారి ఆ బియ్యాన్ని తీసి వాటిని ఏదైనా తీపి పదార్థము చేసుకొని ఇంట్లో అందరికీ పెట్టి తింటామండి. అదేవిధంగా మీరు ఇక్కడ చూసినట్లయితే కామాక్షి అమ్మవారి దీపానికి ఇరుప్రక్కల వెంకటేశ్వర స్వామి దీపాలు ఉన్నాయి. ఒకటి శంఖము కలిగినటువంటి దీపము, ఇంకొకటి చక్రము. అలా ప్రతి శనివారము నేను ఆ రెండు దీపాలను వెలిగించుకుంటానండి. మీరు చూసినట్లయితే ఆ శనివారాల వ్రతములో నేను ఆ దీపాలను కూడా ముఖ్యంగా వెలిగించుకుంటాను. తర్వాత అటు ఇటు మీరు చూసినట్లయితే రెండు కుందెనలు ఉన్నాయి కదండి. ఆ కుందెనలో కూడా నేను పూజ చేసుకుంటానండి. కాకపోతే మంగళవారము, శుక్రవారము, గురువారము ఏదైనా పండగ వేళలలో, విశేష వేళలలో నేను ఆ దీపాలను కుందెనలో వెలిగించుకుంటూ ఉంటానండి. మామూలుగా కుందెనలు 3 నుంచి 6 ఇంచులు ఉన్నవి పెళ్ళి అయిన తరువాత వాళ్ళు పూజిస్తే మంచిదటండి. పెళ్ళి కాని వాళ్ళు మామూలు 3 ఇంచుల లోపల ఉన్నటువంటి కుందెనలలో పూజ చేస్తే మంచిదని చెబుతారండి. 6 ఇంచుల పైనటు ఉన్నటువంటి కుందెనలు మామూలుగా దేవాలయాల్లోనూ లేకుంటే విశేష పూజలు జరిగే చోట పెట్టుకొని పూజిస్తూ ఉంటారటండి. కాబట్టి నేను 6 ఇంచుల లోపల కుందెనలే నేను తెచ్చుకొని పూజ చేసుకుంటూ ఉన్నానండి. అదేవిధంగా నాకు ఇలా పూజ చేయడము, అమ్మవారిని పూజించడము, అమ్మవారినే కాదండి సకల దేవతలను పూజించడము నాకు చాలా ఇష్టం అండి. ఎందుకంటే నా జీవితంలో ఒక రెండు గొప్ప వరాలు నాకు ఈ దైవ సంకల్పం వల్లే కలిగాయండి. ఒకటి మా వారు అండి. మా వారిని పెళ్లి చేసుకోవడానికి నేను చెయ్యని పూజ లేదు, నోయని నోము లేదండి. అందుకని నా జీవితంలో మరి స్త్రీకి ఒక మంచి భర్త లభించడం అంటే అంతకన్నా అదృష్టం ఏమి ఉంటుందండి. కాబట్టి అందులో నేను పూర్తి అదృష్టవంతురాలిగా నేను గర్వంగా చెబుతున్నానండి. ఇంకొకటి పిల్లలండి. నాకు పిల్లలు కూడా చాలా ఏళ్ళు కలగలేదు. తిరిగి మళ్ళా దైవ సంకల్పంతోనే నాకు ఇద్దరు కుమారులు జన్మించారండి. కాబట్టి నా జీవితంలో వచ్చిన రెండు వరాలు కూడా ఈ దైవ సంకల్పం వల్లే జరిగాయండి. అందుకనే నాకు దేవతలకు పూజించడం అన్నా, నిత్య పూజ చేయడం అన్నా చాలా ఇష్టం అండి. నాకు ఏ కష్టం వచ్చినా కూడా మొదట వెళ్ళి నేను దేవుడి దగ్గర మొరపెట్టుకుంటానండి. తర్వాత మీరు ఇక్కడ చూసినట్లయితే కలశపు చెంబు ఉందండి. కలశం పెట్టుకున్నప్పుడు నేను ఆ చెంబును వాడుతూ ఉంటానండి. తర్వాత ఇక్కడ పంచహారతి అండి. పంచహారతి నేను ఎప్పుడైనా పండుగ వేళలలో, విశేషమైనటువంటి వేళలలో పంచహారతి ఇస్తూ ఉంటానండి. అమ్మవారికి కానీ ఏదైనా పండగ వేళల్లో పంచహారతి, ముత్యాల హారతి ఇలా ఇస్తూ ఉంటానండి. అలా ఇవ్వడం వల్ల చాలా మంచి జరుగుతుందటండి. ఇక్కడ చూసినట్లయితే ఒక గిన్నెలో అమ్మవారికి ఇష్టమైనటువంటి వస్తువులన్నీ నేను ఉంచానండి. డబ్బులు, పసుపు కొమ్ములు, చిట్టి గాజులు, గవ్వలు అవన్నీ వేసి పెట్టుకో ఉన్నానండి. అలా ఉంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమటండి. అందుకని ఆ గిన్నెలో నేను అన్నీ వేసి ఉంచి ఉన్నానండి. ఇక్కడ చూస్తే గోమాత అండి. గోమాతని ప్రతి ఒక్కరూ ఇంటిలో పూజించండి. ఎందుకంటే ఒక గోమాతలో ముక్కోటి దేవుళ్ళు కొలువై ఉంటారటండి. అందుకని నేను ఆ గోమాతని ఇంటిలో పెట్టి పూజించుకుంటూ ఉంటానండి. అదేవిధంగా ఆ వెంకటేశ్వర స్వామి ప్రతిమ ఉందండి. ఇక్కడ పక్కన సాయిబాబా ఉన్నాడండి. ఈ విధంగా
చూసినట్లయితే అక్కడ రెండు కుందెనలు కనిపిస్తున్నాయండి, చిన్న చిన్నవి. అవి కూడా ఏదైనా పండగ వేళలలో నేను దీపారాధన చేసుకుంటూ ఉంటానండి. ఇలా అన్ని దీపాలను వెలిగించి ఆ దీపాల యొక్క కాంతులలో స్వామివారిని, దేవతలని చూడడం నాకు చాలా ఇష్టమండి. నేను అలానే పూజ గదిలో ఒక 10 మినిట్స్ వరకు అలానే కూర్చొని నేను అమ్మవారిని తదేకంగా చూస్తూ ఉంటానండి. ఎందుకంటే ఆ దీపపు కాంతి వెలుగులలో ఆ పూజ గదిని చూడాలండి. చక్కగా పువ్వులతో అలంకరించి దీపము, ధూపము, నైవేద్యము ఇవన్నీ ఉంచిన తరువాత ఆ పూజ గది ఎంత అందంగా ఉంటుందో కదండి. నిజంగా సాక్షాత్తు ఆ దేవతలందరూ అక్కడికి వచ్చి కొలువై ఉన్నట్లు ఉంటుందండి. నిజంగా ఇలా ప్రతి ఒక్కరూ నిత్య దీపారాధన చేసుకోండి. నేను ఆల్రెడీ ఒక వీడియోలో నిత్య దీపారాధన గురించి చెప్పానండి. ఇలా చూడండి, ఈ పూజ అయితే మంగళవారము అనగా ఈరోజు చేసుకున్నానండి. నేను చెప్పాను కదండి, మంగళవారము ఈ దీపాలలో కుందెనలలో వెలిగించుకుంటూ ఉంటానండి.
నేను
ఈ దీపాలు కూడా మంగళవారము, ప్రతి శుక్రవారము కూడా వెలిగించుకుంటానండి. ఏదైనా పండగ వేళ, విశేషమైనటువంటి వేళలో అన్ని దీపాలను వెలిగిస్తానండి. కానీ ప్రతినిత్యము కామాక్షి అమ్మవారి దీపము, అలాగే అక్కడ కనిపిస్తున్నటువంటి కుబేర అష్టలక్ష్మి కుబేర దీపం అనేది నిత్యం వెలిగించుకుంటూ ఉంటానండి. అలాగే ఉదయము, సాయంకాలము రెండు పూటలా నేను నిత్య దీపారాధన అయితే చేసుకుంటూ ఉంటానండి. దేవుడు నాకు ఆ శక్తిని, ఆ ఓపికని కలిగించాడండి. నిజంగా ఆ దీపారాధన చేసుకొని అమ్మవారిని పూజించుకుంటాను. ఇక్కడ చూసినట్లయితే తులసి తల్లి నాకు ఎంతో ఇష్టం అండి. మా తులసి మాత ఇక్కడ పూజ చేస్తున్నాను చూడండి. ఖచ్చితంగా ఆమెకు కూడా నిత్య దీపారాధన చేస్తానండి. పక్కనే వేప చెట్టు ఉంది. ఆ పోలేరవ్వ యొక్క కటాక్షం కూడా మాకు ఉంటుంది. ఇక్కడ చూసినట్లయితే తాబేలును కూడా ఉంచానండి. ఉత్తర దిక్కులో ఉంది. ఇలా ఉంచితే చాలా మంచిదటండి. అక్కడ విఘ్నేశ్వరుని పెట్టానండి. ఎదురుగా ఆయన వినాయకుణ్ణి లేచిన వెంటనే ఆయన్ని చూస్తే శుభం కలుగుతుంది కాబట్టి అక్కడ ఉంచానండి. అలాగే నాకెంతో ఇష్టమైన సాయిబాబా ప్రతిమను కూడా ఉంచానండి. ఇకపోతే దేవుడు గది నచ్చిందని మీకు అనుకుంటున్నాను.
దేవుని
మా పూజ గది అయితే మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను. చూడండి, ఆ పూజలో మా యొక్క పూజ గది ఎంత కళకళలాడుతూ ఉందో. ఇలా నిత్య దీపారాధన చేసుకోండి. ప్రతి ఇంటికి ఆ దేవుని యొక్క అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుందండి. ఎందుకంటే నేను అనుభవంతో చెబుతున్నాను. నిత్య దీపారాధన చేసుకోండి. అందరికీ దేవుడు శుభము కలిగించుగాక. మరి యొక్క వీడియోలో మీ అందరినీ మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. ఓం నమో వెంకటేశాయ.